Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం ఏ కొండూరు మండలంలో పలుఅభివృద్ధి కార్యక్రమాలలోపాల్గొన్న స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. ఏ కొండూరు మండలంలో కేజీబీవీ పాఠశాలలో అదనపు గదుల నిర్మాణానికి 1 కోటి 64 లక్షల నిధులతో డార్మెంటరీ నిర్మాణానికి భూమి పూజ చేసిన కొలికపూడి ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ వసతి గృహాల్లో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని సన్నబియ్యంతో ప్రారంభించారు. ఈ సందర్భంగా కొలికపూడి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకంలో లావు బియ్యంతో పెట్టడం ద్వారా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ విద్యార్థుల ఆరోగ్యం కోసం సన్న బియ్యంతో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగైన విషయం రాష్ట్ర ప్రజలకు తెలుసునని ఆయన అన్నారు. తల్లిదండ్రుల పిల్లలను ప్రభుత్వ కళాశాలలో చదివించి ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు వినియోగించుకోవాలని కొలికపూడి కోరారు.
అదనపు మౌలిక సదుపాయాల నిర్మాణం.
సార్, ఇటు చూడండి సార్ ఒకసారి.
అన్న. నువ్వు కూడా తెప్పించేయండి. మీరు పెట్టండి. ఎన్ని పెట్టాలి అప్పుడు డాక్యుమెంట్స్? పెట్టించు లోపల. ఎట్ట పెట్టాలి?
చెప్పు మీరు, నువ్వు అటు నుంచి చదురు, నువ్వు చదివేసే.
పెట్టండి మీరు. పెట్టండి.
బిజీగా ఉండండి.
అందరు తలా ఇవ్వండి. అదనపు మౌలిక సదుపాయాల నిర్మాణం.
సార్, ఇటు చూడండి.
అలాగే ప్రభుత్వ వసతి గృహాల్లో ఈ విద్యా సంవత్సరం నుంచి సన్న బియ్యం మధ్యాహ్న భోజనానికి ఇవ్వటం ప్రారంభించడం నిజంగా పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుకునే పిల్లలందరికీ ఒక అద్భుతమైన అవకాశం. ఇంతకుముందు దొడ్డు బియ్యం వల్ల కొన్నిసార్లు ఇబ్బంది అయ్యి కడుపు నొప్పి అట్లాంటి సమస్యలు వచ్చేవి. కానీ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా సౌకర్యాలను కల్పించే లక్ష్యంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి స్వయ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ జరగటం, పాఠశాల విద్యా ప్రమాణాలు పెరగటానికి ఎంతగానో దోహదం చేస్తుంది. ఇప్పటికే గత సంవత్సర కాలంగా లోకేష్ గారి నాయకత్వంలో విద్యాశాఖలో అనేక గుణాత్మకమైన మార్పులు మనం చూస్తున్నాం. వాటి ఫలితాలు మొన్న 10వ తరగతి ఫలితాల్లో కూడా కనిపించాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రభుత్వ వసతి గృహాల్లోనూ అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి ఫలితాల్లో కూడా కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ముందుంటామని సందర్భంగా తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం.